ఎవడముఖం చూశాను ఏంటో కానీ మొత్తం దెబ్బలేరా ఏంటంట ఈరోజు ఎవడ ముఖం చూసాను పొద్దున్నే ఆ పొద్దున్నే మా పన్నోడు వచ్చేడరా నా కళ్ళ ముందు ఆడు ముఖం చూసాను అంతే దెబ్బల మీద దెబ్బలు అంటే పనోడు రావడం వల్ల దెబ్బలు తగడం లేదు నాయనా పనోడు మనకి కళ్ళ ముందు కనపడటం వల్ల దెబ్బలు తగలడంలా హజర తల్లి రది అవుతారని గారితో ఒక వ్యక్తి ప్రశ్నించాడు హజరత్ అయ్యా రోజులలో ఏ రోజు మంచిది అన్నారు హజరత్ అలీ రది గారిని వెంటనే అలీ రదిలను జవాబు ఏమి ఇచ్చారంటే ఏ రోజు ఉదయం అయితే ఫజర్ నమాజ్ చదివి మీరు బయటకు వెళ్తారో ఆ రోజు మీ కొరకు మంచిది ఏ రోజు ఉదయం ఫజర్ నమాజ్ చదవకుండా మీరు బయటకు వెళ్తారు ఆ రోజు మీ కొరకు చెడ్డది అల్లా యొక్క ఆరాధన చేసి మనం బయటకు వెళ్తే ఆ రోజు మంచిది అల్లా యొక్క ఆరాధన చేయకుండా మనం బయటకు వెళ్తే ఆ రోజు చెడ్డది అది కాకుండా మనోళ్ళు కొద్ది మంది ఏమనుకుంటారండి పొద్దున్నే కిస్క మూదేకుండి ఆచి ఆది ఫరకున మూదేకి వచ్చేస్తే నైబా జో శుభాకి ఇవాసత్తు కరణతో ఓ చూడకే బయట ఆమె ఇంకొద్ది మంది ఏమనుకుంటారు అల్లా క్షమించుగాక ఇవాళ్ళ ఎదురొచ్చింది ఎదురొచ్చిందండి ఒక ఆవిడి మహాతల్లి ఆవిడ వల్ల వచ్చింది మొత్తం ఇవాళ వ్యాపారం నష్టం అంట ఇది ఒక రకమైన షిర్కు ఏంటి ఈ విషయాలు షిర్కా అంటే షిర్కే భయ్ షిర్కులో శాఖలే ఇవన్నీ ఎందుకని దైవ ప్రవక్త సల్లల్లాహు అలహి వసల్లం తెలియజేశారు మీరు ఎప్పుడైతే బయటికి వెళ్తారో బిస్మిల్లాహి తవక్కల్తు అలల్లా లా హౌల ఇల్లా బిల్లాహ్ ఎప్పుడైతే మీరు ఈ వాక్యాన్ని పట్టించి బయటకు వెళ్తారో ఈ దువాని పట్టించి బయటకు వెళ్తారో ఓ అల్లా నేను నీ నామముతో బయటకు వెళ్తున్నాను నీపై భరోసా పెట్టి నీపై నమ్మకం పెట్టి నేను వెళ్తున్నానని చెప్పి ఎప్పుడైతే బయటకు వెళ్తారో అల్లా కే నబి అన్నారు సైతాన్ అంటాడు ఆ వ్యక్తిని నేను అపమార్గం పట్టించడానికి అవకాశం లేదు నేను ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అంటే దువా చదవడం వల్ల సైతాన్ మనకి దూరం అవుతాడు దువా చదువుకొని బయటకు వెళ్ళడం అనేది సున్నతిది ఇది చూసుకోవడం మానేసి యాకి బీవీ ఆడాయ్యో వచ్చాగతే తోడే బోల్తే కొద్ది మంది అంటుంటారు మా ఆవిడ ఎదురొస్తాయండి ఆ రోజు ఇంకా సింపెత్తదండి వ్యాపారం అంట ఏం సింపెత్తది ఇలాగా మా ఆవిడ ఎదురొస్తే సింపెత్తదండి అంట కొద్దిమంది అంటారు మా అమ్మ వస్తానండి అసలు తిరుగు ఉండదు అంట మాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు మా బంధువుల్లో దూర బంధువులు ఆయనకి వాళ్ళ అమ్మగారు ఎదురు రాకపోతే దుకాణం వెళ్లరు మటన్ ఒక రోజు అలాగే దుకాణంకెళ్ళారు చాలు తొందరగా వచ్చేసారు కథమ్మ ఏంటి తొందరగా వచ్చేసాడు అన్నయ్య అని అడిగా ఏం లేదురా బాబా వాళ్ళు బయటకు వెళ్ళాడు కుక్కే అడ్డు వచ్చిందంట బండి పడిపోయింది కాలుకి దెబ్బ తగిలింది ఇంటికి తీసుకొచ్చేసామన్నారు కథమ్మ ఎదురు రాలేదు నువ్వు ఎదురొచ్చా మరే డైలీ ఎదురు వస్తుంటే లాభం జరుగుతుంది అన్నారు కదా మరి ఇవాళ ఎదురొచ్చు పడిపోయాడు దడేలు మరి కాలుకి దెబ్బ తగిలేసింది కదా అంటే విషయం ఏంటంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది లాభ నష్టాలు ఎదురు వల్ల కాదు లాభ నష్టాలు ప్రొద్దుని ఎవరి ముఖమో చూడటం వల్ల కాదు లాభ నష్టాలు మనకు ప్రొద్దుని ఎవరో బోనీ చేయడం వల్ల కాదు కొద్ది మంది అనుకుంటారు ఏమని ఇవాళ్ళ ఈ కుర్రడు వచ్చి బోనీ చేశాడా చూడండి వాళ్ళు ఎరగదీసేద్ద వ్యాపారం అంట ఇవన్నీ ఏంటంటే షిర్కులో కొన్ని శాఖలు మనకు అర్థం కాకుండానే మనం షిర్క్ యొక్క దారిలో పడుతున్నాం అస్తా అల్లా క్షమించుగాక సోదరులారా పెద్దలారా ఎప్పుడైతే మనం ఇలాంటి నమ్మకాలు కలిగి ఉంటామో మనం నెమ్మది నెమ్మదిగా అల్లాకి దూరం అయిపోతున్నాం నెమ్మది నెమ్మదిగా ఏమవుతున్నాం మనం అల్లాకి దూరం అయిపోతున్నాం మనకి తెలియను కూడా తెలియడం లేదు దూరం అయిపోతున్నాం అందుకే అల్లాకే నబీ సు తాలహి వసల్లం తెలియజేశారు ఏమని ఇస్లాంలో ఘోర పాపాల్లో ఒక పాపం అల్లాకి సాటి కల్పించాడు ఇస్లాంలో ఘోరమైన పాపం అన్నారు అల్లాకే ఆ తర్వాత నమాజ్ విడిచిపెట్టడం తల్లిదండ్రులను బాధ పెట్టడం చేతబడి చేయడం లేదా చేయించడం అబద్ధపు సాక్ష్యం చెప్పడం వ్యభిచారం ఇవన్నీ తర్వాత మొట్టమొదటి అల్లాగే నవీ చెప్పింది అల్లాకు సాటి కల్పించడం షిరిక అనేది చేయడం అన్నారు సోదలారా పెద్దలారా ఇవన్నీ కూడా ఒకవైపు అయితే మరొక వైపు కొందరు నమ్ముతారు ఏమని లక్కీ నెంబర్స్ అంట ఏంట లక్కీ నెంబర్ చూడండి మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు కదా టోటల్ ఎంత మళ్ళీ టోటల్ తొమ్మిది కదా ఆ బండి తీసుకోండి మీ జీవితం ఎదురుండదంట మీ బండిని ఎవరో డీకొనలేరంట అదే బండి యాక్సిడెంట్ అవుద్ది షెడ్ లో కూడా వెళ్తుంది ఏమరే యాక్సిడెంట్ అవ్వకూడదు కదా లైఫ్ లాంగ్ అంటే విషయం ఏంటంటే ఈ నెంబర్ల వల్ల లాభం జరుగుద్ది నష్టం జరుగుద్ది అని నమ్మడం ఇది షిర్క్ ఇది ఇది సిర్కులు ఒక భాగం ఇది కొద్ది మంది కలర్స్ నమ్ముతారు కలర్స్ ఇవాళ వెబ్ వేసేనా ఎవడన్నా శ్రెస్ చచ్చి పెట్టండి నువ్వు రెడ్ అయితే చచ్చిపోతాడా మనం రెడ్ అయితే చచ్చిపోతాడు అవతలడు మనం రెడ్ అయితే అవతడు ఇది అని ఇద్దరా అవండి వాళ్ళు వైట్ వేసేనా ఏదో దెబ్బ తగులుతుంది నాకు ఎవడో మోసం చేస్తాడు చూడండి వాళ్ళ అంటే అన్ని మనం ఫిక్స్ చేసేస్తున్నాం ఇవన్నీ రెడ్ వల్ల గొడవలు అవుతాయి బ్లాక్ వేసామా ఈ రోజు అంతా కూడా జిడ్డుగా ఉంటదండి మడ్డుగా నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు మనవాళ్ళే ఇది బాధాకరం బయట వాళ్ళు అయితే గొడవ బయట వాళ్ళు కదండి వాళ్ళ విశ్వాసాలు వాళ్ళ నమ్మకాలు వాళ్ళకి అలా ఉంటాయండి అని చెప్పి అనుకోవచ్చు మనోళ్ళు బ్లాక్ కలర్ అయితే అస్సలు ఒప్పుకునేవారు కదా ఈ మాంసం తుమ్మి కలవాలి అప్పుడే పోయినామనుకోవచ్చు బావా నాకేం ఆనందం కాదు బ్లాక్ వేయడం మేము ఎందుకు వేస్తామంటే రెండు కారణాలు ఒకటి పని చేయాలి కదా బయట ఎప్పుడన్నా ఏ గ్యాస్ బండో మోసుకురావాలి మనకు పది మంది పనులు ఉంటారు కదా బ్లాక్ డ్రెస్ అయితే డాగులు పడడం దాని మీద పడిపోద్ది ఈజీగా కడిగేసుకోవచ్చు లేదా రెండోది వర్షం టైంలో వేయాలా ఇప్పుడు లైట్ కలర్ వేసుకోవచ్చా మొత్తం మట్టి మట్టి అయిపోయింది ఇక్కడ అత్తిలి దాటిన తర్వాత మొదలెట్టేసింది ఈ రావుల బలం దాకా కూడా వదలలేదు కొద్దిమంది కలర్ తెచ్చి ఉంటదనమాట ఈ కలర్ ఈ కలర్ వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్ది ఈ నెంబర్స్ వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్ది ఈ ఎదురు వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్ది ఈ బోని వల్ల ఏదో లాభ నష్టం జరుగుద్ది అని కానీ వాస్తవం ఏంటంటే మీనల్లాహిత మనకి ఏ మేలు జరిగినా ఏ కీడు జరిగినా ఇదంతా కూడా అల్లా యొక్క ఆజ్ఞ బట్టి అల్లా యొక్క ఆదేశం బట్టి జరుగుద్ది అంతే ఆ నమ్మకం మనలో ఉండాలి ఈ నమ్మకం రాలేదు మనలో అల్లా క్షమించుకా ఇంకా అయితే అతి ముఖ్యంగా ఇంకా మనం కాస్త ముందుకెళ్తే ఇంకొద్ది మందికి ఉండేటువంటి కొన్ని షిర్క్ ఆలోచనలు ఏమిటి అంటే ఇవి కూడా షిర్క్ లో ఒక భాగమే ఏంటి అంటే పత్తిర్లు కట్టుకుంటే జనాజాకి వెళ్ళకూడదంట ఏం కట్టుకుంటే ఏమో అన్న నయా నయా గర్బంధితో కొత్త ఇల్లు కడితే మా ఇంట్లో చనిపోయారు కానీ వెళ్ళకూడదండి బంధువులే మనకి బంధువులే కానీ కొత్త ఇల్లు కడుతున్నాం కదా ఆత్మహత్య డ్యాన్స్ చెప్తుందా మీ దగ్గరికి లేకపోతే వచ్చాపేత్తదా ఆగరా నువ్వు లోపలికి ఇల్లు కట్టుకుంటడానికి వీలు లేదని లేదు కదా అంటే బయట నమ్మకాలు ముస్లిమేతరుల నమ్మకాలు మన మైండ్ లో ఎంత ఫిట్ అయిపోయినాయి అంటే అల్లా క్షమించుగాక మనం చనిపోతే మన బంధువులైనా బ్లడ్ రిలేషన్ అయినా రక్త సంబంధికులైనా మనం ఇల్లు కట్టుకుంటే వెళ్ళకూడదు అని చెప్పి ఆ అపనమ్మకంతో ఉన్నాము అంటే అలాంటి చెడు విశ్వాసంతో మనం ఉన్నామంటే అలాగే చచ్చిపోయామంటే అల్లా దగ్గర విశ్వాసంలో లెక్కించబడము మనం అల్లా క్షమించుగాక ఇల్లు కడుతున్నానండి నేనే కడుతున్నా బయట ఉదాహరణ ఎందుకు మా ఇంట్లోనే మా తండ్రి గారు మా తమ్ముడో మా చెల్లు చనిపోయింది వెళ్ళమా బాబు లేదండి బాబు మరి ఇల్లు కట్టుకుంటున్నాం అంటే కుదరదు కదా చూడరలారా పెద్దలారా ఇవన్నీ కూడా ఏమిటి అంటే మనకి తెలియకుండా మన జీవితంలో జరిగే చిన్న చిన్న షిర్క్ అంటే చిన్నగా స్టార్ట్ అవుతాయి ఇవన్నీ తీసుకెళ్లి పెద్ద దాంట్లో పడతాయి ఏంటది ఫినారీ జహన్నమా ఇన్నీన కఫరు మినహలిల్ కితాబి వల్ముఖిన ఫినారీ జహన్నమ సోదరులారా పెద్దలారా ఈ యొక్క సిర్కులో ఇది ఏంటిది ఈ కొత్తగా ఇల్లు కట్టుకుంటే వెళ్ళకూడదు ఇంకొద్ది మంది ఏమంటారంటే మా అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది కదా సరే మీ ఆడబడి పిలుతామే మా పిల్లద్దు కరోనా టైంలో ఆ లైన్స్ చచ్చిపోయాడు కదా ఇప్పుడు ఆవిడ వచ్చిందంటే మళ్ళీ మా అమ్మాయి జీవితం పాడైపోతుంట కొద్దిమంది ఆడవాళ్ళు అంటారు ఇలాగ అల్లా క్షమించుగాక ఆవిడేమన్నా సంపేసిందా కావాలని ఆవిడ ముఖద్దరు బాగాలేదు ఆయన టైం అయిపోయింది వెళ్ళిపోయాడు ఆయన ఏంటంట పిలవకండి మళ్ళీ మా అమ్మాయి దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఆయన చచ్చిపోయాడు మొన్న కోవిడ్ లో ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ బాగోదు ఎలాగంటారు కొద్దిమంది ఏమంటారు అలా పిలవకూడదండి బాబు అరిష్టం అస్తక్ ఫీరుల్లా అస్తక్ ఫిరుల్లా చోదరులారా పెద్దలారా ఇవన్నీ కూడా షిర్క్కి సంబంధించిన శాఖలు మనకు అర్థం కావట్లేదు మనకు అర్థం అవ్వట్లేదు ఒకవేళ తెలియదు అనుకోండి తెలుసుకోండి నష్టం లేదు మనకి తెలియని విషయాలు ఉంటాయి మాకు బోల్డ్ విషయాలు తెలియదు ముఫ్తి సాహి ఫోన్ చేస్తాం ముఫ్తీసాబ్ ఏంటి షర్యతులు ఖురాన్ హదీసుల్లో ఈ విషయాలు ఏమైనా చెప్పబడ్డాయా దీని గురించి షరియత్ ఏం చెప్తుంది ఒక మాట అడుగుతాం ఓకే బాయ్ ఎలా చేయకూడదు అంటారా అలా మానేస్తాం ఇలా చేయొచ్చు అంటారా చేస్తాం